Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఈరోజు జూలై 31, దాదాపుగా ఇప్పుడు టైం కూడా సాయంత్రం 8:40 అయింది, 8:40. ఇంతవరకు మీరు ఆలోచన చేయండి, ఒకవేళ మేబీ ఇస్తే మరి నైట్కి ఇస్తారా, అర్ధరాత్రి 11 గంటలకి 12 గంటలకు వస్తుందా ఫైనల్ కీ? కానీ ఫైనల్ కీతో పాటు కానీ కొంతమంది చెప్తున్నారు, అంటే మేము ఫోన్ చేస్తే ఆ ఫోన్ నుంచి కూడా మాకు వచ్చేటువంటి సమాచారం ఫైనల్ కీ వచ్చేస్తుంది, ఆ ఫైనల్ కీతో పాటుగానే మీకు ఏ ఏ షిఫ్ట్ల్లో ఏ ఏ పరీక్షలకు నార్మలైజేషన్ మార్కులు కూడా మీకు పక్కన యాడ్ అయిపోయి ఉంటాయి. ఈ రెండు కూడా జూలై 31న వచ్చేస్తుంది అన్నారు చాలామంది అభ్యర్థులు. మార్నింగ్ నుంచి నేను కొంచెం మార్నింగ్ నుంచి బిజీగా ఉండడంతో ఏ విధమైనటువంటి అప్డేట్ అయితే కనుక నేను ఇవ్వలేదండి ఫస్ట్. సో చాలామంది ఈ విషయాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. ఇక రెండో విషయంకి వచ్చేటప్పటికి మరి ఎప్పుడు ఇస్తారు సార్ మీకు, అది నన్ను అడిగితే నాకేం తెలుస్తుంది ఫస్ట్, అవునా? చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు ఇస్తుందో మీరే చెప్పండి అని. అది మీకు ఇంతవరకు కూడా విద్యాశాఖ కన్వీనర్ గారు కూడా మీరు చూడండి అధికారికమైన ప్రకటన ఎక్కడా చేయలేదు. వారు గతంలో మీకు 10 రోజుల క్రితం అనుకుంటా, బహుశా 10 రోజుల క్రితం చెప్పడం ఏంటి, జూలై 25 నుండి జూలై 30, 31 తారీఖుల్లో, ఈ తారీఖుల్లో అయితే కనుక మేము ఫైనల్ కీ ఇస్తామని చెప్పారు, ఫైనల్ కీ ఇస్తామని చెప్పారు. మరి కొంతమంది ప్రముఖులు ఉంటారు కదా, మరి ఏం జరుగుతుంది ఏంటి అన్నదని ఒక విధమైనటువంటి పాప ఇప్పుడు మంచి స్కోర్లు వచ్చిన వాళ్ళు పరిస్థితి వేరు, టాప్ స్కోర్లు వచ్చిన వాళ్ళ పరిస్థితి వేరు, మధ్యస్థాయిలో ఉండిపోతారు చూసారా. మధ్యస్థాయి అంటే ఎవరు అంటే 70 నుంచి 75, 77 ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకి కొంత దడ పట్టుకుంటుంది, దడ. ఇంకొక విషయం నన్ను కొంతమంది అడిగినప్పుడు కూడా నేను చెప్పాను, అయ్యా మిత్రులారా, ఇక్కడ నార్మలైజేషన్లో మీకు ఒక సెక్షన్కి 2 మార్కులు కలిస్తే మరొక సెక్షన్కి 1.5, 2, 2.5, 3 ఈ మార్కులు అయితే తగ్గే అవకాశం ఉంది.
సో పేపర్ యొక్క ఆ స్థాయిని బట్టి అని చాలా స్పష్టంగా చెప్పాం. మీకు ఎంతకంటే ఎవరు చెప్పలేరు. మీకు ఇంకెవరైనా రకరకాలుగా చెప్తే మీరు వాళ్ళని ఫాలో అయిపోండి, దాంట్లో డౌట్ లేదు. అది మీకున్న వాస్తవాలు చెప్పాం. మరి ఇంతవరకు రాలేదు కదా ఏంటి అంటే ఈరోజు నైట్కి వస్తుందో రాదో తెలియదు. అది కూడా నాకు ఆ విషయం తెలియదు కాబట్టి చెప్తున్నా. అంటే కొంతమంది ఏంటి సార్ అసలు అప్డేట్ కూడా ఏమీ లేదు అంటే విద్యాశాఖ ఇవ్వడానికి ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? అలాగే స్పోర్ట్స్ అది ఈ డిఎస్సికి సంబంధించింది కాదు, మీకు అర్థమైందా? స్పోర్ట్స్ వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి ఎగ్జామ్ ఏం లేదు కదా, స్పోర్ట్స్ మెరిట్ ఆధారంగా. అది కూడా రేపు విజయవాడలో ఆగస్టు 2 నుంచి 1:5, ఒక పోస్ట్కి 5గురిని వాళ్ళు పిలుస్తున్నారు. కానీ ఇక్కడ రిటర్న్ ఎగ్జామ్ రాసినటువంటి దీనికి 1:1, దానికి 1:5 పిలుస్తున్నారు. సో అది ఇచ్చేసారు షెడ్యూల్, దానికి ఇచ్చేసారు. అసలు ఆ ఎగ్జామ్కి ఈ ఎగ్జామ్కి అసలు సంబంధం లేదు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది. సో మీకు ఫైనల్కి దాంతోపాటు నార్మలైజేషన్ మెరిట్ లిస్ట్ కూడా ఏదో ఆగస్టు మొదటి వారము రెండో వారం అంటున్నారు. నేను మీకు ఇంతకు ముందండి నిన్న కానిస్టేబుల్కి సంబంధించి రిజల్ట్ గురించి నేను చెప్తే చాలామంది నమ్మల, చాలామంది. ఇప్పుడు అందరికీ బుర్రంతా హీట్ ఎక్కిపోయి సార్ కానిస్టేబుల్ రిజల్ట్ మీరు అన్నట్టుగా రాలేదు సార్. రావురా బాబు, మీకు ఇప్పుడే తెలదు. రేపు సుప్రీంకోర్టులో కేసు, అదే సుప్రీంకోర్టులో కేసు. సో రేపు రిజల్ట్ మీద స్టే కానీ అడిగారు అనుకో, అప్పుడు మీకు చాలామంది అప్పుడేనండి డిఎస్సిలో ఉద్యోగం వస్తుంది కదా అని కానిస్టేబుల్కి ఏం చేశారంటే మా కానిస్టేబుల్ ఉద్యోగం అవసరం లేదని మెసలు పెట్టారు. రేపు ఈ డిఎస్సిలో కనుక ఫైనల్కి నార్మలైజేషన్ ఇచ్చిన తర్వాత కోర్టు కేసు వచ్చి డిఎస్సి మీద జరిగితే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మంచిగా వింటే బాగుంటుంది అని, అంతగాని ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏపీపీఎస్సి ఈరోజు నిన్న ఒక కొన్ని సంస్కరణలు చేస్తుంది, నేను దానికి ఒక వీడియో చేస్తా. అలాగే మీలో ఎవరైతే ఫర్దర్గా నెక్స్ట్ మనకి సీటెట్ సెంట్రల్కి సంబంధించినవి, అలాగే కొన్ని రకాల ఉద్యోగాలకు కూడా విడుదలవుతున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి ఆలోచన చేసుకుని చదవండి. మన మంచి బ్యాచ్ అయితే కనుక నేను స్టార్ట్ చేశానండి, అది మీ ఇష్టం మీ చిత్తం, ఎవరిని కూడా బ్రతిమిలాడేది ఏమీ లేదు. అర్థమైందా? నేను ఉన్నది ముఖం మీదే చెప్తా. రత్నం సార్ నాకు నమ్మకం ఉంది, నాకు జాబ్ కావాలి సార్ అనుకుంటే నేను మిమ్మల్ని చక్కగా అద్భుతంగా అయితే కనుక గైడ్ చేస్తున్నానండి. సార్ నాకు మీ గైడెన్స్ కావాలి సార్ అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి మన బ్యాచ్లో. మీకు చాలా ఎక్సలెంట్గా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు.
అదేనా? సో ఈ విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. మరి ఈ డిఎస్సికి సంబంధించి ఇంతవరకు డిఎస్సి కన్వీనర్ గారు కానీ అలాగే డిఎస్సి వెబ్సైట్లో కానీ ఏ విధమైనటువంటి అప్డేట్ రాలేదు. రావచ్చు, రాకపోవచ్చు, అది చెప్పలేం. ఒకవేళ టెక్నికల్గా ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉండి ఆగిపోయిందో లేదో కూడా తెలియదండి కొంతమంది. కానీ వస్తుంది ఏంటంటే ఆగస్టు 20 నాటికి మేము ప్రక్రియ పూర్తి చేయాలి అనుకున్నాము అన్నారు. కానీ ఇక్కడ నమ్మకం నమ్మాలా నమ్మకపోవటం అనేది ఏంటంటే మీరు అభ్యంతరాలనే ఫైనల్ కీని నార్మలైజేషన్ ఇన్ని రోజులు లేట్ చేశారు, ఇక ఆ మిగిలినటువంటిది ఇంకెంత లేట్ చేస్తారో అని ఒక ప్రధానమైన డౌట్ కూడా వస్తుంది, రైజ్ అవుతుంది. అదేనా? ఇది కూడా ఉంది. అది కూడా మనకి మరి మంత్రి గారు డిఎస్సి పాఠశాల విద్యాశాఖ నుంచి పూర్తిగా వస్తే గనక అప్పుడు కొంత మనకి అర్థమవుతుందండి, లేకపోతే లేదు. దయచేసి మిత్రులారా, మీరు ఎవరైనా స్కోర్లు చేసిన వాళ్ళు ఉంటే స్కోర్ సార్ మేము ఈ స్కోర్ చేసాం సార్ పర్వాలేదు సార్ అనుకుంటే జాగ్రత్తగా ఉండండి, మీరు టెన్షన్ పడకండి, అర్థమైందా? అంతేగాని కొంతమంది సార్ నాకు ఈ మార్కులు వచ్చి నీకు ఉద్యోగం వస్తుందా, ఇప్పుడు ఉద్యోగం వస్తుందా రాదా అన్నదిని అక్కడ నీ జిల్లాలో పరీక్ష రాసిన అభ్యర్థులు, మీ జిల్లాలో ఉన్న పోస్టులు, మీ జిల్లాలో ఉన్నటువంటి రిజర్వేషన్లు అంటే ఆ క్యాస్ట్ వైజ్గా ఇది ప్రధానం. అంతేగాని నేను కొంత డేటా సేకరించుకుంటా, ఆ డేటా ప్రకారంగా నేను కొంత చెప్తాను. కానీ అల్టిమేట్గా మీరు రాశారు కాబట్టి కొంచెం ధైర్యంగా అయితే ఇది ఉన్నాను. వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పాడు, ఆయన అక్కడ పెద్ద ఆయన బాగా చెబుతున్నాడు. కొంతమందికి ఎలా ఉందంటే ఆయన గవర్నమెంట్ టీచర్ అండి, ఫిజిక్స్ టీచర్ అండి, సోషల్ టీచర్ అండి, ఆయన మ్యాథ్స్ టీచర్ అండి, ఇప్పుడు టీచరే, మరి ఇవన్నీ ఎందుకు చెప్పట్లే? ఇప్పటికీ అర్థం చేసుకో, నువ్వు అర్థం చేసుకుంటేనే బాగుపడతావు, లేకపోతే లేదు. కొంతమంది కింద నెగిటివ్ కామెంట్లు భలే పెడుతున్నారు, వీడికి బుర్రలేదు, పెట్టేవాడికి నిజంగా ఆడికి బుర్రలేదు, ఆడు నిజంగా అన్నం తింటున్నాడు ఏం తింటున్నాడు, నాకు ఒక్కోసారి అదొక బాధాకరం. జరిగే పరిస్థితిని అర్థం చేసుకో, అసలు ఏం జరుగుతుంది ఏంటన్నా.